హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ సిఐటియు ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
అప్పగించాలి, ఆటో నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి,
అప్పగించాలి, అప్పగించాలి. ప్రారంభించాలి, ప్రారంభించాలి.
పదివేల కుటుంబాల ఉపాధి కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి,
చేసుకోవాలి, చేసుకోవాలి.
కనుమం గ్రామంలో ఆటో నగర్ నిర్మాణం వెంటనే జరిపించాలి,
జరిపించాలి, జరిపించాలి.
ఆటో నగర్ నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి,
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి,
చేసుకోవాలి, చేసుకోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జియోని వెంటనే అమలు చేయాలి, ఆటో నగర్ విషయమై జియో జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి.
చేసుకోవాలి, చేసుకోవాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు.
ఈ ఆటోమొబైల్, ఆటో స్క్రాప్ అలాగే ఇతర రంగం ఏదైతే ఉందో వాటి కోసం నూట యాభై పాయింట్ డెబ్బై ఏడు ఎకరాలు కేటాయించడం జరిగింది. దాదాపు ఆ భూములకు సంబంధించిన రైతులందరికీ దాని పరిహారం కూడా చెల్లించడం జరిగింది. కొద్దిగా పదకొండు కోట్ల వరకు ఇంకా బకాయి ఉంది. అది కూడా ఆర్డీఓ ఆఫీస్లో ఉంది. దాన్ని రిలీజ్ చేస్తే ఆ పనులు వెంటనే ప్రారంభిస్తామని ఏపీఐఐసి వారు చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు గతంలో జారీ చేసిన జియో ఇది తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జియో జారీ చేసింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి నిర్మాణ పనులు, ఈ ఆటో నగర్ నిర్మాణ పనులు ఏపీఐఐసి వారికి అప్పచెప్పాలనేసి మేము డిమాండ్ చేస్తాం. మరో సంస్థ ఉంది, ఎంఎస్ఎంఈ అనేసి ఇంకో సంస్థ ఉంది. ఆ సంస్థని అప్పగించే యోచనలో ఉన్నామనేసి, ఆలోచనలో ఉన్నామనేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఆలోచిస్తుందనేసి నిన్న ఈనాడు పత్రికలో వచ్చిన సమాచారం చూసి, దానివల్ల ఎంఎస్ఎంఈకి కనుక అప్పగిస్తే దాని నిబంధనల ప్రకారంగా ఈ ఆటో స్క్రాప్లో ఉన్న యజమానులు ఎవరు కవర్ అవ్వరు. ఎందుకంటే పది కోట్లు పెట్టుబడి పెట్టాలి, యాభై కోట్లు టర్న్ ఓవర్ చేయాలట సంవత్సరానికి. అంత పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసే పరిస్థితి లేదు. ఏదో చిన్న చిన్న పెట్టుబడి పెట్టుకొని ఇక్కడ స్క్రాప్ అది స్క్రాప్ రంగాన్ని నడుపుతున్నారు. అందులో పనిచేస్తున్న వర్కర్ ఒక ఉపాధి కాపాడాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నగరంలో ఉన్న మొత్తం స్క్రాప్ షాపులన్నీ కూడా తొలగించాలనేసి, మొత్తం స్మార్ట్ సిటీగా మార్చాలనేసి ప్రభుత్వం ఎప్పటి నుంచో దీని మీద చర్య తీసుకోవాలని చూస్తుంది. అప్పుడప్పుడు జీవీఎంసీ వారు నోటీసులు కూడా ఇస్తున్నారు.
మరి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గతంలో వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలి. ఇప్పుడు వేరే సంస్థలకి వాటికి ఎంఎస్ఎంఈకి అప్పచెప్తే వీళ్ళు కవర్ కారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. ఇంత నిర్లక్ష్యం చేయడం గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అన్ని విధాలుగా అందరికీ ఆదుకుంటామని, కార్మికులకి అలాగే పరిశ్రమలు బాగా డెవలప్ చేస్తామనేసి హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా ఇప్పటికే దాదాపు ఇరవై వేల మంది దీంట్లో బ్రతుకుతున్నారు. పదివేల కుటుంబం అంటే దాదాపు యాభై వేల మంది అవుతున్నారు. వీళ్ళందరూ కూడా ఈ రంగాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నారు. మీరు ఈ రంగాన్ని కాపాడవలసిన బాధ్యత మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఉంది. అందుకనే సాధ్యమైనంత త్వరలో ఆ కొద్దిగా బకాయి ఉన్న డబ్బులు వాళ్ళు నష్టపరిహారం ఫండ్స్ చెల్లించేస్తే పని ప్రారంభిస్తామని ఏపీఐఐసి వారు చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుంటుందని మేము భావిస్తున్నాం. లేదంటే ఏంటంటే మళ్ళీ ఉద్యమాలు ఇవన్నీ కూడా ఇప్పటికే చాలా చేశారు కార్మికులు, భవిష్యత్తులో కూడా ఉద్యమం చేయవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ రకంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే దీన్ని పని ప్రారంభించాలి. రకరకాలుగా రాజకీయాలు చేసి గతంలో ఆ భూములు కాజేయడానికి ప్రయత్నం చేశారు. అటువంటి ప్రయత్నం జరగకుండా తెలుగుదేశం ప్రభుత్వం జాగ్రత్త పడుతుందని.